స్వతంత్రం వచ్చినప్పుడు కానీ 1960ల దాకా, 60ల చివరి దాకా కానీ షిప్ టు మౌత్ అనేవాళ్ళు. అంటే అమెరికా నుంచి PL 480 అని చెప్పని ఒక పబ్లిక్ లా 480 అని ఒక లా ఉందన్నమాట. దాని ప్రకారం మనకు ఓడల్లో ధాన్యం వస్తేనే, ముఖ్యంగా గోధుమలు, వాళ్ళు పండించేది గోధుమలు కాబట్టి అది వస్తేనే ఈ దేశంలో పొయ్యిలో పిల్లి లేచేది, మనకు ఆహారం ఉండేది. లేకపోతే కరువు, కాటకం, లక్షల మంది పస్తులు ఉండడం, కోట్ల మంది. కానీ అలాంటిది ఈవేళ పూర్తిగా ఆహార ధాన్యాల విషయంలో స్వయం సమృద్ధంగా ఉన్నాం. అది గొప్ప విజయం. నిజానికి ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేనంతగా మనకి స్టోరేజీ దాదాపుగా ఈవేళ పీక్ టైంలో గోధుమలు కానీ బియ్యం కానీ 80 మిలియన్ టన్నులు, అంటే 8 కోట్ల టన్నుల స్టోరేజ్ ఉన్నది. స్వతంత్రం వచ్చినప్పుడు దేశంలో టోటల్ ప్రొడక్షన్ ఫుడ్ గ్రెయిన్స్ది 5 కోట్ల 20 లక్షల టన్నులు. అప్పుడు టోటల్ ప్రొడక్షన్ ఎంత ఉందో ఇప్పుడు స్టోరేజ్ అంతకంటే ఎక్కువ ఉంది ప్రభుత్వం దగ్గర, నేను చెప్పేది గవర్నమెంట్ దగ్గర పీక్ టైంలో. ఒక రకంగా గొప్ప విజయం అది. అట్లాగే ఎన్నో రకాల పంటల్లో స్వయం సమృద్ధమైనాము. చాలామంది తెలియకపోవచ్చు, దాదాపు $40 బిలియన్ ఎగుమతి చేస్తున్న వ్యవసాయ ఉత్పత్తుల్ని ఒక $15-20 బిలియన్ దిగుమతి కూడా చేసుకుంటున్నాం. కానీ వ్యవసాయ ఎగుమతుల్లో సర్ప్లస్ ఉన్నది. అంటే ఎన్ని దుర్భర పరిస్థితులు ఉన్నా కూడా, ఎంత పేదరికం ఉన్నా, ప్రభుత్వాలు చాలా సందర్భాల్లో రైతుల్ని ఎంత ఆక్రోశ పెట్టినా, ఎంత ఇబ్బంది పెట్టినా కూడా ఈ దేశంలో రైతులు ఈ సమాజాన్ని కాపాడారు, దానిలో అనుమానం లేదు. కానీ అదే సమయంలో ఇందాక మీరు అన్నారు, నిజానికి 45% పైగా పూర్తిగా వ్యవసాయం ఆధారపడ్డ జనాభా ఇప్పటికి కూడా. గతంలో 70% దాకా ఉండి తగ్గింది 45%కి. కానీ వ్యవసాయం మీద వచ్చే ఆదాయం 20% కూడా లేదు. కొన్ని అంచనాల ప్రకారం 15%, కొన్నిటి ప్రకారం 18%. కానీ క్రమక్రమంగా తగ్గుతోంది వాటా. వ్యవసాయ ఉత్పత్తి కొద్ది కొద్దిగా పెరుగుతున్నా కూడా మిగతా రంగాల్లో ఉత్పత్తి మరింత వేగంగా పెరుగుతుంది. సర్వీసెస్ సెక్టర్ కానీ, కొంతమేరకు మ్యానుఫ్యాక్చరింగ్ కానీ వ్యవసాయం కంటే వేగంగా పెరుగుతుంది. వ్యవసాయం వాటా తగ్గుతుంది. వ్యవసాయంలో దాని మీద ఆధారపడే జనం సంఖ్య తగ్గట్లేదు, శాతం కొంచెం తగ్గుతుంది. కానీ ఇప్పటికి కూడా పెద్ద దేశాల్లో మన దేశం అంతగా 45-50% వ్యవసాయం మీద పూర్తిగా ఆధారపడే జనాభా ప్రపంచంలో ఏ పెద్ద దేశంలో కూడా లేదు. వ్యవసాయంలో ఏమవుతుంది, ఎప్పుడైతే మీకు 17-18% జీడిపి 45%కి పంచాలో ఆ 17-18 కూడా ఈ 45% మందికి అందట్లా. చాలామందికి వ్యవసాయం మీద పూర్తిగా ఆధారపడిపోయిన వ్యవసాయం ఆదాయం ఉంటుంది. ఈ 18% అది కూడా కలిసిపోయింది. ఉదాహరణకి మీకు ఏమైనా ఊళ్ళో పొలం ఉందనుకోండి, మీకు ఒక 1,00,000 రూపాయలు ఆదాయం దానిలో వచ్చిందనుకోండి, ఆ 1,00,000 రూపాయలు కూడా ఈ 18%లో ఉంది. మీరు వ్యవసాయం ఆధారపట్టాల.
కాబట్టి వ్యవసాయం మీద ఆధారపడే 45%కి నిజంగా వాళ్ళకొచ్చే ఆదాయం 18% కూడా ఉండదు. ఎంత ఉందో సరిగ్గా ఎవరికి తెలియదు. బహుశా 10, 12, 13% కావచ్చు. దాంతో ఏమవుతుంది, కేవలం వ్యవసాయంలో ఉన్న పాపానికి ఒక రైతు కానీ వ్యవసాయ కార్మికులు కానీ కుటుంబాలు మిగతా జనాభాతో పోలిస్తే వాళ్ళ తలసరి ఆదాయం చాలా తక్కువ ఉంటుంది. 6వ వంతు 7వ వంతు దుర్భరంగా ఉంటుంది. ప్రధానంగా దానికి కారణం గవర్నమెంట్లు, ప్రకృతి కాదు మరొకటి కాదు. ప్రకృతి ఎట్లాగో కొన్ని సమస్యలు ఉంటాయి. ఎప్పుడైతే గవర్నమెంట్ల విధానాలు రైతుకు రేటు వచ్చేట్టు కాకుండా, రైతు మాటలు చెప్పి ఇందాకన్నారు రైతే రాజు, పల్లె సీమలే పట్టుకోమని, ఈ డైలాగుల్లో మన మించిన వాళ్ళు ఎవరు లేరు. కానీ వాస్తవంలో మన విధానాలన్నీ కూడా రైతుని ఎట్లా దెబ్బ కొట్టాలి, రైతుకి రేటు రాకుండా ఎట్లా చేయాలి, ఇదే దీని చుట్టూ తిరుగుతున్నాయి. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా కొంచెం కొద్దిగా విషయాల్లో మార్పు వచ్చినా కూడా ఇప్పటికి కూడా మన ఆలోచనతో కూడా ఎట్లా కొట్లా రేటు తగ్గించాలి. రేటు తగ్గితే ఏమవుతుంది, రైతు నష్టపోతాడు. కాబట్టి రైతు చుట్టూ కాకుండా వినియోగదారుడి చుట్టూ తిరుగుతోంది. నష్టపోయి దగాపడ్డటువంటి వర్గాన్ని పట్టించుకోకుండా, ఆ రంగాన్ని పట్టించుకోకుండా. దాంతోపాటు టెక్నాలజీలు బోల్డు లొసుగులు ఉన్నాయి మనకి, సరిగ్గా టెక్నాలజీ అందట్లేదు. మరి ఒక చాంతాడంత పొడుగున సప్లై చైన్ ఉన్నది. దాంతో రైతుకేమో 100 రూపాయల్లో 20, 25 వస్తుంది చాలా పంటల్లో, కొనేవాడికి 100 రూపాయలు పడుతుంది, 80 రూపాయలు మధ్యలో పోతుంది. వినియోగదారుడికి ధర పెరుగుతుంది, రైతుకేమో ధర తగ్గుతోంది, ఇద్దరు నష్టపోతున్నారు. కాబట్టి ఇట్లాగా వ్యవసాయంలో చాలా గొప్ప విజయాలు సాధించాం. కానీ చాలా పనులు మన విధానాల వల్ల కానీ, మన పద్ధతుల వల్ల కానీ, కొన్ని పెట్టుబడులను ప్రోత్సహించడం వల్ల కానీ మన వ్యవసాయంలో మరింత మెరుగుదలను తీసుకురావాలి. కదా వ్యవసాయాన్ని చూడాలంటే ఈ ఒక్క మాట చివరిగా, వ్యవసాయాన్ని చూడాలంటే కేవలం పంటలో వ్యవసాయం చూస్తే చాలు, గ్రామీణ ఆర్థిక వ్యవస్థను చూడాలి. గ్రామాల మౌలిక సదుపాయాలు, అక్కడ పట్టణీకరణ ఉందా, మౌలిక సదుపాయాలు ఉన్నాయా, అసలు కనీసం పిల్లలకు చదువు ఆరోగ్యం అందుతుందా? ఇప్పుడు రైతు ఒక పక్కన ఆదాయమే తక్కువ ఉంటే వివిధ కారణాల వల్ల ఉన్న కొద్ది డబ్బు కూడా పిల్లల చదువు కోసం చెప్పిన గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువు రాక శక్తికి మించి రైతు అప్పులు చేసి పిల్లలు చదువు చెప్పించాడు అనుకోండి, అయినా కూడా చదువు అందలేదనుకోండి, ఎంత నష్టపోతున్నాడు? జబ్బు చేస్తే మరి డాక్టర్ దగ్గరికి పోవాలన్నా మరొకటి కావాలన్నా వేలకు వేలు ఖర్చు అయిపోతుంది, రైతుకు ఆధారం లేదనుకోండి, మన పన్నులు కడుతున్నా కూడాను. దాంతో ఏమవుతుంది, అప్పుల పాలైపోతున్నారు. కోట్ల మంది కేవలం అనారోగ్య కారణంగా అప్పుల పాలవుతున్నారు, ఆస్తులు అమ్ముకుంటున్నారు. కాబట్టి గ్రామీణ ఆర్థిక వ్యవస్థను కూడా మనం చూడాలి. అది చూస్తే కానీ వ్యవసాయంలో సంక్షోభం అర్థం కాదు. కేవలం వ్యవసాయంలో సంక్షోభం అంటే పంటల విషయంలో మాత్రమే కాదు, అవసరం, అది కీలకమైన విషయం. దాంతోపాటు మన మీద భారం ఎంత పడుతుంది గ్రామీణ ఆర్థిక వ్యవస్థ మీద, గ్రామీణ కుటుంబాల మీద ఎంత ఇబ్బందుల పాలవుతున్నారు, ఈ మొత్తాన్ని సమగ్రంగా చూసి మన విధానాలు రూపొందించాలి.